నా పేరు వచ్చి ఏడుకొండలు. మాది నెల్లూరు జిల్లా అల్లూరు మండలం సుబ్బానాయుడుతోపు గ్రామంలో నాకు ఐదు ఎకరాల పొలం ఉంది. ఈ nichino కంపెనీ ఇండియా డూయిట్ ఒక్క ఎకరాకు వచ్చి రెండు ఎనభై గ్రాములు వాడాలి. అది కూడా పది ట్యాంకులు ఖచ్చితంగా తడపాలి. పదహారు పన్నెండు దోమలు ఎన్ని ఉన్నా సరే మీరు మూడు రోజుల తర్వాత మీరు చూస్తే అది అబ్బా ఏందబ్బా అనిపిస్తుంది మీకు. వారం గడువు తీసుకుంటే మీకు పదహారు దోమలు కాదు ఇరవై దోమలు ఉన్నా సరే మొత్తం చనిపోయి ఆ పైరు గ్రోత్కి వచ్చి మీకు ఖచ్చితంగా మంచి ఫలితం చూపిస్తుంది. అందువలన ఈ nichino కంపెనీ ఇండియా డూయిట్ మందును ప్రతి ఒక్క రైతు వాడాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే నాకు మాత్రం సూపర్ ఫలితాన్ని చూపించింది ఇది. అందుకని ఈ వీడియో తీసి మీకు ప్రతి ఒక్క రైతుకు తెలియాలని ఈ వీడియో పెడుతున్నాము. ప్రతి ఒక్క రైతు, నాలాంటి రైతు కూడా, చిన్న కారు రైతులు కూడా దీన్ని వాడుకోవచ్చు. ఈ చిన్నకారు రైతులకి మీకు ఇరవై రోజులు పనిచేస్తుందని చెప్పి మీకు వాళ్ళు మందులు అమ్మవుతున్నారు. ఈ మందు కొట్టిన వల్ల మీకు పది రోజుల్లో దోమ లై చచ్చిపోద్ది. తర్వాత ఇంకొక పది రోజులు కూడా మీకు దోమ అనేది పుట్టదు. ఖచ్చితంగా ఈ మందు ప్రతి ఒక్క రైతు వాడాల్సిందిగా కోరుతున్నాము. అందుకని ఈ వీడియో తీసి మీకు పెడుతున్నాం.